అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, సబ్స్క్రైబ్ మమ్మల్ని మరింత ఉత్సాహం చేస్తుంది. కొత్త కొత్త వీడియోలు చేయడానికి, మీ యొక్క రాశి ప్రభావాలను ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. మేషరాశి వారికి గురుగ్రహ ప్రవేశం ద్వారా అదృష్టం వీరి వైపు రాబోతుంది. పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో మీరు అవమానాలు పడ్డ చోటే మీరు తలెత్తుకొని తిరిగేటువంటి అవకాశం ఉంది. మీ దగ్గర ఏదీ లేదని వెళ్ళిపోయినటువంటి వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గుప్త నిధులు దొరికే విషయాలు కూడా మీకు ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోండి. మా వీడియో పూర్తి వరకు చూస్తే మీకు అన్ని విషయాలు వివరంగా పూర్తిగా అర్థమవుతాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం.
మీ మీద దుష్ట పూజలు కానీ, చెడు పూజలు కానీ, దెయ్యాలు కానీ, దేవతలు కానీ, గ్రహాలు కానీ, పీడలు కానీ, పిశాచులు కానీ, ఆరోగ్య బలం కానీ, ఆరోగ్యానికి చేసిన, ఇంటికి చేసిన, ఒంటికి చేసిన, పశువులకు చేసిన, గృహానికి చేసిన, రథవాహనాలకు చేసిన, రథచక్రాలకు చేసిన.
ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా గురువుగారిని సంప్రదించండి గుప్త నిధుల పరిష్కారం కోసం. అలాగే ప్రేమికులు విడిపోయిన, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. 100% మీకు పరిష్కారం చూపిస్తారు. ఖచ్చితంగా ఒకసారి ఫోన్ చేయండి. మేషరాశి వారికి గురుగ్రహ ప్రవేశం ద్వారా మహాజాతకులు కాబోతున్నారు. 2024 నుంచి మనకి 2025 ఉగాది వరకు అద్భుతంగా ఉన్న రాసుల్లో, అద్భుతంలో ఉన్నటువంటి రాసుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి చాలా వీడియోల్లో చెప్పినట్టుగానే ఆర్థికంగా ముందుకెళ్ళి మంచి స్థాయిలో నిలబడాలి అనుకుని ఉంటున్నారు. కానీ ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు నిలబడలేక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి వీరికి గురుగ్రహ ప్రభావం అనేది వీరి రాశిలోకి రాబోతుంది. దీని ద్వారా వీరు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ పని చేసినా కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. అలాగే వ్యాపారాలు చేసేటువంటి వారికి వ్యాపారాల్లో రెండింతలు కలిసి వస్తుంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది జనాకర్షణ. జనాకర్షణ లేక ఇబ్బంది పడుతూ, జనాలు రాక పక్క షాపులకు వెళ్ళిపోతూ మీ అభివృద్ధి ఆగిపోతుందని బాధపడేటువంటి వారికి జనాకర్షణ పెరగబోతోంది. జనాలు విపరీతంగా వస్తారు. చిరు వ్యాపారుల కాడి నుంచి పెద్ద వ్యాపారుల వరకు జనాలలో మీ షాపులకి క్యూ కడతారు. ఖచ్చితంగా మీరు మహాద్భుతాన్ని చూడబోతున్నారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారిని చాలామంది అవమానిస్తూ ఉంటారు. వీళ్ళు ఇంతే, వీళ్ళు చదివిన చదువులకి కలెక్టర్ ఉద్యోగాలు వస్తాయా, వీళ్ళు బతికింతే, వీళ్ళింతే అని అవమానించిన వాళ్ళు మిమ్మల్ని మీ బంధువుల్లో, స్నేహితుల్లో చాలామంది ఉన్నారు. మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళందరూ కూడా మీకు వచ్చే ఉద్యోగాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ళందరూ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం మేషరాశిలో కనబడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునేటువంటి వారు కూడా పెట్టండి, బాగా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళకు కూడా ఆటో డ్రైవర్లకు కానీ కారు అలాగే లారీ డ్రైవర్లకు కూడా నూతనంగా కొత్త వాహనాలు కొంటారు. వాళ్ళ వ్యాపార రీత్యా మంచి స్థాయిలోకి చేరుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి బాగా కనబడుతుంది. అలాగే రైతులకు కూడా రెండింతల లాభం అనేది చేకూరుకుంటుంది. రైతులు గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా బ్రతుకుతారు. వాళ్ళు వేసే పంటలో కూడా ప్రతిఫలం రెండింతలుగా వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది అనేది ఏమీ లేదు. రాజకీయ నాయకులకు కానీ సినీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళ నటన నిరూపించుకోవాలనుకునేటువంటి ప్రతి ఒక్కరికి జనాల ఆదరణ కావాలి. వారికి జనాల్లో గుర్తింపు, జనాల్లో ఆదరణ, జనాల ప్రేమ అన్నది పెరుగుతుంది. తద్వారా వీరు మంచి జనాల్లో గుర్తింపులోకి, ట్రెండింగ్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలామంది సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలని, సోషల్ మీడియాలో ఎన్నో వారి యొక్క టాలెంట్ గుర్తించుకోవడం కోసం కష్టపడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళకి సక్సెస్ అనేది రాదు. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మీరు కష్టాన్ని రెండింతలు చేయండి, అదృష్టం ఐదింతలుగా తిరిగి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మీకు అద్భుతంగా జరుగుతుంది. అదృష్ట యోగం గురుగ్రహం మన జాతకంలోకి వస్తుంది కదా అని ఫ్యాన్ వేసుకొని మంచం కింద పడుకోకూడదు. అలా పడుకున్నట్లయితే పైనుంచి ఏం అదృష్టం పైనుంచి ఏం ఊడిపడదు, కింద నుంచి ఏం బంగారం పైకి తన్నుకుంటూ రాదు. మీరు చేసేటువంటి ప్రయత్నాన్ని దాన్ని ఉత్తేజపరిచి ఆ ప్రయత్నం మీకు సక్సెస్ అయ్యేలాగా మీకు తిరిగి ఇవ్వడమే గురుగ్రహ ప్రభావం అనేది ఉంటుంది. మనం ఇంట్లో కూర్చున్నామంటే అది ఇంట్లో కూర్చున్నట్టుగానే ఉంటుంది. కష్టపడి అన్నారు కానీ కష్టం లేకుండా ఏది రాదు. కష్టపడితే మీ అదృష్టం మీ వైపు మళ్ళీ మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకెళ్లేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే ఉద్యోగాల్లో, గవర్నమెంట్ ఉద్యోగాల్లో చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి. మీ తోటి వాళ్ళు, అర్హత లేని వాళ్ళు కూడా ప్రమోషన్స్ వచ్చి వాళ్ళకి మీరు సెల్యూట్ కొడుతూ ఏంట్రా నా బతుకిలా ఉంది అనుకునేటువంటి వాళ్ళకు కూడా శుభవార్త వింటారు. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలని ఆలోచిస్తూ ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కానిటువంటి వాళ్ళు కూడా ఇతర దేశాలు వెళ్ళేటువంటి అదృష్టయోగం కనబడుతుంది. అలాగే ఇండియాలో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగ వస్తువులకి వారి జీతం డబుల్ అవుతుంది, లేదా స్థానబలం మారుతారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఒకటే దుక్కున పనిచేస్తున్నాం, మాకు ఏం కలిసి రావట్లేదు, డబ్బు నిలబడట్లేదు, ఏం సంపాదించుకోలేదు అనుకునేటువంటి వాళ్ళు ఫస్ట్ మీరు స్థానం మారిపోండి. మీరు చేసే ఉద్యోగాన్నన్నా మానేసి ఇంకో ఉద్యోగం చూసుకోండి, లేదా మీరు ఉండే ఇంట్లో అద్దెళ్ళల్లో ఉన్నట్లయితే ఏరే అద్దెళ్ళల్లోకి వెళ్ళిపోండి. అప్పుడైనా మీ జాతకంలో కొన్ని మార్పులు అనేవి వస్తాయి. మనం ఉండే ఇల్లు కానీ చేసే ఉద్యోగంలో కానీ కూడా మనం చేరిన టైం కూడా బాగాలేకపోతే ఇలాగే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తీసుకొని ఇలాంటి గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి ఉద్యోగపరంగా ఎటువంటి సమస్యలకైనా కూడా చక్కటి పరిష్కారం, సలహా సూచనలు మీకు ఇస్తూ ఉంటారు. అలాగే చాలామంది ఈ రాశిలో ప్రేమ విఫలమైపోతూ ఉంటుంది. ప్రేమించినటువంటి వాళ్ళు చాలా వరకు కొంతమంది మంది మాటల వల్ల, మధ్య వ్యక్తుల వల్ల, వాళ్ళు చెడగొట్టడం వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోతారు. కొంతమంది మీ మీద చూపుతో విడగొట్టేసే వాళ్ళు మీ స్నేహితుల్లో ఉంటారు. అలాగే మీ టైం బాగాలేక ఎంత ప్రేమించుకున్నా పెద్దలు ఒప్పుకోక విడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా కొంతమంది మీ దగ్గర డబ్బు లేదని లేదా మిమ్మల్ని అవసరానికి వాడుకొని వదిలిపెడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగ వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు కూడా మీ జీవితం నుంచి వెళ్ళిపోగానే మీరు మానసికంగా కృంగిపోతారు. చదువుకునే వాళ్ళైతే వారి చదువు అంతా పూర్తిగా దెబ్బతిని వారి భవిష్యత్తు మీదే ప్రమాదం చూపిస్తుంది. చాలామంది ఉద్యోగాలలో వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా పాపం దెబ్బతిని దాన్ని సరిగ్గా చేయలేక ఈ ప్రేమ టెన్షన్లో చాలామంది చనిపోయిన సోదరి సోదరుమణులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మేషరాశిలో ఉన్నటువంటి ఇలాంటి సమస్య ఉన్నవాళ్ళు కొద్ది రోజులు ఎదురు చూడండి. ప్రతి ఒక్కరూ మీ సక్సెస్ చూసి మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. చాలా వరకు ప్రేమ ఉంది బయట అనుకోవడం చాలా నిజం, మీ నిజమే. కానీ ఆ ప్రేమలో ఎన్నో అబద్ధాలు ఉన్నాయి, ఎన్నో మోసాలు ఉన్నాయి. అలాంటి ఎన్నో మోసపూరితమైన ప్రేమలో మీరు పడి మీ నిజాయితీని మీరు కోల్పోయి మానసికంగా అన్ని రకాలుగా కృంగిపోతూ వాళ్ళని దక్కించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైపోతూ సక్సెస్ కాలేక సూసైడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ప్రేమ విషయంలో ఎటువంటి సందేహాలు ఉన్నా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు. అలాగే వీళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది. అలాగే మేషరాశిలో ఎక్కువ మంది గుప్త నిధుల కోసం వేటాడుతూ ఉంటారు. ఈ రాశుల వారికి గుప్త నిధులు చాలా వరకు 100 మంది ప్రయత్నం చేస్తే ఒకరిద్దరికే దొరుకుతాయి. కానీ తీసే విధానం అక్కడ ఉందా లేదన్న ప్రక్రియ అన్నది నిజంగా ఉందా లేదా అన్నది తెలుసుకోండి. చాలామంది తమ తమ జీవితాల్ని నాశనం చేసుకుంటూ పోగొట్టుకుంటూ ఉంటారు. మీకు గుప్త నిధులు కావాలి, అక్కడ ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలన్నా ఒకసారి గురువుగారిని సంప్రదించండి. 100% మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నిటిని కూడా మీకు తీసేసి మీ జీవితం బాగుండేటట్టుగా, అద్భుతంగా, బ్రహ్మాండంగా ఉండేటట్టుగా ఈ గురువు గారు చేస్తారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి.